అంత భయం ఎందుకు సార్ అధ్యక్ష నిర్మాణాత్మక సూచనలు చేయాలన్నారు బట్టి గారు వి వెల్కమ్ ఇట్ కానీ మీరు నిర్మాణాత్మకమైన గవర్నర్ ప్రసంగం ఉంటే విధ్వంసంగా ఉండకపోతే వాస్తవాలు చెప్తే మేము కూడా వాస్తవాలు చెప్పేటోళ్ళం నిర్మాణ మా మా అధ్యక్షుడు మా అధ్యక్షుడు స్పష్టంగా చెప్పారు కొత్త ప్రభుత్వం వచ్చింది తొందర పడకండి ఒక మూడు నెలలు సమయం ఇద్దాం అటర్ఫ్లాప్ అవుతారు ఎట్లాగూ కానీ మూడు నెలలు సమయం ఇద్దాం ఎందుకంటే అధ్యక్ష చాలా చెప్పి చెప్తా అవి కూడా చెప్తా పాపం వాళ్ళ సభ్యుడే వాళ్ళని నిరికిస్తాడు అధ్యక్ష ఒక్క మాటలో చెప్పాలంటే తెలంగాణలో అధ్యక్ష ఒక్క మాటలో చెప్పాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఏంది అధ్యక్ష కాంగ్రెస్ పరిపాలన బొంబాయి బొగ్గుబాయి దుబాయ్ ఆనాడు ఇదే కదా అధ్యక్ష మొత్తం ప్రజలు వలసలు పోయే దుస్థితి రైతులు మొగం మొగులు దిక్కు చేసే దుస్థితి మొత్తంగా మొత్తంగా ఆఖరికి ఇవాళ అక్కడ కూర్చున్న ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాలోనే గంజి కేంద్రాల అధ్యక్ష ఇందిరమ్మ రాజ్యం అంటే గంజి కేంద్రాలు ఆకలి సావులు ఎన్కౌంటర్లు తప్ప ఏముండే అధ్యక్ష ఇదో గొప్పగా చెప్తున్నారు అధ్యక్ష ఆ రోజుల్లో ఆ రోజుల్లో ప్రాజెక్టులు కట్టకున్న పైసలు తరలించకపోయిన ఆంధ్రాకి మౌనంగా మంగళహారతులు పట్టింది తెలంగాణ కాంగ్రెస్ నాయకులు కాదా అధ్యక్ష ఆనాడు మేము రాజీనామాలు చేస్తుంటే గొంతు చించుకుంటుంటే పేగులు దిగేదాకా కొట్లాడుతుంటే పదవుల కోసం పెదవులు మూసుకున్నది ఎవరు అధ్యక్ష ఇలా బాగా మాట్లాడుతున్నారు అధ్యక్ష ఇంకొక మాట చెప్తా ఉన్నా ఇదే శాసనసభ అధ్యక్ష తెలంగాణ పదం నిషేధిస్తే ఒక్క కాంగ్రెస్ నాయకుడు మాట్లాడిండా అధ్యక్ష ఇదే శాసనసభల అధ్యక్ష అక్కడ కూర్చున్న ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు మా హరీష్ రావు గారు లేచి మాకు నిధులు ఇవ్వరా అని అడిగితే ఒక్క పైసా ఇయ్యా ఏం చేసుకుంటావో చేసుకోపో అన్నప్పుడు ఒక్క కాంగ్రెస్ నాయకుడు మాట్లాడినా సార్ ఎలా బాగా మాట్లాడుతున్నారు పదవుల కోసం పెదవులు మూసిన చరిత్ర ఖచ్చితంగా తెలంగాణ కాంగ్రెస్ నాయకులదే అందులో రెండో అభిప్రాయం కూడా అవసరం లేదు అధ్యక్ష అధ్యక్ష ఐఎమ్ నాట్ ఈడింగ్ ఐఎమ్ నాట్ యీల్డింగ్ సార్ ఎందుకంటే మీరు నాకు రెస్క్యూకి రావాలా మేము ప్రధాన ప్రతిపక్షం ముప్పై తొమ్మిది మంది ఉన్నాం ఇక్కడ ఇంటర్ఫియర్ చేస్తే మాకు ఇవ్వాలా మీరు మాకు కూడా నలుగురు సభ్యులకు మాట్లాడే అవకాశం ఇవ్వండి మాటి మాటికి మంత్రి గారు చెప్పడం ఏంటండి సమాధానం చెప్పలేరా సమాధానం చెప్పలేరా సార్ చెప్పండి సార్ మా రిప్లై చెప్పండి అధ్యక్ష మా అధ్యక్ష గౌరవ సభ్యులు అధ్యక్ష సార్ సార్ ఇది ఎందుకంటే ఒక్క నిన్న ఒక్క నిం ఒక్క వె అధ్యక్ష అధ్యక్ష స్పీకర్ సార్ స్పీకర్ సార్ గౌరవ్ కేటీఆర్ గారు బ్రాదర్ ప్లీజ్ నేనే నేనే మిమ్మల్ని క్రిస్టార్ చేయట్లేదు కూర్చో ఒక్కడే ఒక్కటే నొచ్చు క్రిట్సైజ్ చేయట్లేదు దయచేసి ఒక్క నిమిషం గౌరవ గౌరవ ప్రశాంత్ రెడ్డి గారు అధ్యక్ష అధ్యక్ష ఒకటే నిమిషం అధ్యక్ష గౌరవ శాసనసభ్యులు సీనియర్ శాసనసభ్యులే వారు బాగా తెలుసు సభా వ్యవహారాలు కూడా మనం గతంలో కూడా ఈ విషయాన్ని చర్చించాము అధ్యక్ష గత యాభై ఐదు ఏళ్ళ మీరు ఏం చేశారు ఏం చేశారు అని పదే పదే మాట్లాడుతూ ఉన్నారు పోయి ఇంతములు కూడా మాట్లాడారు నేను ఏం చెప్తా ఉన్నంటే ఆ యాభై ఐదేళ్ళు ఉమ్మడి రాష్ట్రంలో పాలన దానికంటే బాగా చేసుకోవచ్చనే అది వద్దనుకొని మనం ప్రత్యేక రాష్ట్రం తెచ్చుకున్నాం మనం రిలేటివిటీ ఎప్పటి నుంచి తీసుకుంటామంటే రెండు వేల పద్నాలుగు నుంచే తీసుకుంటాం కూర్చోండి కూర్చోండి ఒక రేషం చెప్పలేండి ఒక రేషం చెప్పలేండి చెప్పండి ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత అది బాగలేదనే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సకల జన్లను సొమ్మ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కూడా కౌశేఖర్ రెడ్డి గారు పెద్ద రాష్ట్రంలో మంత్రులు ఉంటే కూడా రాజీనామా చేసి మంత్రులందరూ కూడా తీర్మానం చేసి ఈ సభలో ఉన్నటువంటి కాంగ్రెస్ శాసనసభ్యులు కూడా అందరూ తీర్మానం చేసి ప్రత్యేక రాష్ట్రం కావాలని కేంద్ర నాయకత్వాన్ని ఒప్పించి శ్రీమతి సోనియా గాంధీ గారి దగ్గర కలిసి సభలో సరిపోయేంత బలం లేకపోయినప్పటికీ సభలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఒప్పించి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ ఆలోచన ఉంది కాబట్టి ఇచ్చింది అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తర్వాత సంపదతో కూడినటువంటి రాష్ట్రాన్ని మీ చేతిలో పెడితే మిగులు బడ్జెట్ తో ఉన్నటువంటి రాష్ట్రాన్ని మీ చేతిలో పెడితే పదేళ్లు బాగు చేయాల్సింది పోయి ఐదు లక్షల కోట్ల అప్పు చేసి వాళ్ళ అప్పులు రాష్ట్రాన్ని మార్చిన మీరు అప్పుడు బాగాలేదు ఇప్పుడు బాగాలేదు అంటారు బాగుండాల్సింది పదేళ్ళ నుంచి చేయాల్సింది మీరు ఆ రోజు గతంలో గారు కేసీఆర్ కూడా అందరూ మంత్రిగా ఉన్నారు అవన్నీ బాగలేదని అనుకున్నప్పుడు అందరం కలిసి తీర్మానం చేసి తీసుకొచ్చుకుంటాం తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో పాలన గురించి అభివృద్ధి గురించి మాట్లాడుకోవాలి కానీ మాట్లాడితే పాత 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 మాట్లాడుకుంటే పాత మాట్లాడే వీళ్ళందరూ రాజీనామా చేస్తా ఉన్నారు పార్లమెంట్లో వాళ్ళందరూ కొట్లాడుతూ ఉన్నారు వాళ్ళందరూ పెప్పర్ పేరు తింటారు మిగతా వాళ్ళు ఎందుకు రాజీనామా చేస్తారు అది బాగాలేదని కదా తెచ్చుకుంది తెచ్చుకున్న దాంట్లో మీరెంత బాగా చేశారో చెప్పాలి కానీ ఏం చేశారు పట్టుబడి ఆయన గోదావరిలో చుక్క నీళ్ళు తెచ్చారా ఒక చుక్క నీళ్ళు తెచ్చారా ఏం చేయలేదు కదా లక్షల కోట్లు వృధా చేశారు కానీ ఒక్క ఎకరానికైనా అదనంగా ఆయకట్టు నీళ్ళు ఇచ్చారా ఒక్కడికైనా ఉద్యోగాలు ఇచ్చారా ఒక్కడికైనా ఒక ఇందులో ఇల్లు ఇచ్చారా ఒక్కడికైనా ఏదైనా చేశారా రాష్ట్రంలో ఏమీ ఏమి లేదు అది చెప్పండి మేము చెప్పింది అదే ధనంతో కూడిన సంపత్తో కూడిన తెలంగాణ రాష్ట్రం ఇస్తే పదేళ్ళు విధ్వంసం చేశారు ఇవాళ విధ్వంసం చేయడం కాదు స్వేచ్ఛ లేకుండా చేశారు ఇవాళ్ళే వాళ్ళకి స్వేచ్ఛ వచ్చినట్టు తీర్పిచ్చారని చెప్పాం దాని గురించి మాట్లాడి పదేళ్ళ నుంచి గౌరవ అధ్యక్ష మా బట్టన్న కూడా ఇంత ఆవేశపడతాడు అనుకోలేదు అధ్యక్ష ఎందుకంటే వారికి వాస్తవాలు తెలుసు వాస్తవాలు తెలిసి కూడా ఇంత ఆవేశపడి అధ్యక్ష గావు కేకలతో పెడబొబ్బలతో నోటికి గొంతు పెంచి అరుస్తే గొంతు పెంచి దాడి చేస్తే మంద బలంతో శాసిస్తాననుకుంటే వాస్తవాలు వాస్తవాలు కాకుండా పోవశ పాలమూరులో గంజి కేంద్రాలు వాస్తవం పాలమూరులో గంజి కేంద్రాలు వాస్తవం తెలంగాణలో నెత్తురు బారిన నేలలు వాస్తవం నెర్రలు బారిన నేలలు వాస్తవం కరెంటీ అని మాట వాస్తవం పద్నాలుగు లక్షల వలసలు వాస్తవం అధ్యక్ష ఇవన్నీ కాంగ్రెస్ పాలనకు తార్కానాల అధ్యక్ష నేను చెప్పడం లేదు అధ్యక్ష అధ్యక్ష ఎవరో కాదు అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన రికార్డు అసెంబ్లీలో అధ్యక్ష కాంగ్రెస్ పరిపాలన గురించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు వారి మాటలు చెప్తా అధ్యక్ష అధ్యక్ష వారు చెప్పినారు రేవంత్ రెడ్డి గారు ఇది రెండు వేల పద్నాలుగు ఇరవై ఐదు జూన్ అధ్యక్ష వారి మాటలు నేను కోట్ చేస్తా ఉన్నా అసెంబ్లీ రికార్డ్ అధ్యక్ష నేను చదువుకోవడానికి హైదరాబాద్లో ఉంటే నా తండ్రి గారు చనిపోతే మా గ్రామానికి పోయినాను పద్ధతి ప్రకారం దాన సంస్కారాలు అయిన తర్వాత స్నానం చేసి ఇంటికి పోవాలి ఎండాకాలం వస్తే ఏ బావిలో కూడా రోజుల తరబడి ఈత కొట్టినామో ఆ బావి ఎండిపోయింది బోర్ దగ్గర పోయి స్నానం చేద్దాం అనుకుంటే కరెంటు లేదు నాకున్న పరిచయాలతో కరెంటే ఇస్తే బోర్ల నుంచి నీళ్ళు వస్తలేవు స్నానం చేయవలసిన సమయంలో నెత్తి మీద నీళ్లు జలుక్కొని ఇంటికి వచ్చినాం అధ్యక్ష తెలంగాణ ప్రాంతం నిర్లక్ష్యం కావడానికి కారణం కాంగ్రెస్ పాలకులు అన్న విషయం ఇప్పుడు అర్థమైంది అధ్యక్ష ఇది నేను కాదు అధ్యక్ష రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట మీ ముఖ్యమంత్రి గారే చెప్పినారు అధ్యక్ష నేను చెప్పడం కాదు నేనేమంటున్నా అధ్యక్ష మీరు దాచేస్తే దాగని సత్యాలు చరిత్ర అధ్యక్ష ఇట్లా నిమిషానికోసారి డిరప్ట్ చేస్తే ఎట్లా అధ్యక్ష ఇంత ఆవేశం ఎందుకు బట్టన్నా బట్టన్నా అధ్యక్ష ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు తర్వాత మీకెందుకు బాధ బట్టి గారు ఇంత బాధపడితే కష్టం ఇంత బాధపడితే కష్టం ఇందిరమ్మ పాలన గురించి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట ఇది ఇంకా చాలా ఉన్నాయి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలు చెప్పమని చెప్తా అధ్యక్ష దిస్ ఇస్ నాట్ రైట్ సార్ అధ్యక్ష యూ హ్యావ్ టు కమ్ టు మై రెస్క్యూ దిస్ ఇస్ నాట్ రైట్ అధ్యక్ష ఇదేం అధ్యక్ష అధ్యక్ష సీఎం గారు సీఎం గారు సమాధానం చెప్తారు అధ్యక్ష ఇస్తారు సార్ మరి కూడా లెక్క మనం తెలంగాణ రాష్ట్ర శాసనసభలో మాట్లాడుతూ ఉన్నాం ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ వ్యవహారాలు కాదు ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ కాదు ఇది ఇది ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర శాసనసభ ఈ శాసనసభ ఈ రాష్ట్రానికి సంబంధించి రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నుంచి మొదలైంది రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రాష్ట్రంలో తీసుకున్న చర్యలు జరిగిన ఖర్చులు చేసిన అభివృద్ధి రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు వాటి గురించి మనం మాట్లాడుకోవాలి గతం అంతా బాగాలేదనే కదా అందరూ కలిసి కొట్లాడి ఏకగ్రంగా తీర్మానం చేసి తెలంగాణ రాష్ట్రం ఇంకా అది చూపించి నేను వాళ్ళతో పోటీ పడతా అంటే నువ్వు కూడా వాళ్ళతో పోటీ పోటీ పడితే నువ్వు కూడా అట్టేబో మరి ఏడెందుకు తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడదు